ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో గోదావరి వరద పరిస్థితి, వర్షాలపై సమాచారాన్ని మా ప్రతినిధి సాయికృష్ణ ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
వెంకటేష్, గోదావరిలో వరద ప్రవాహం ఇంకా మరికాస్త పెరుగుతోంది. గంట గంటకు ప్రవాహం భారీగా పెరుగుతోంది. భద్రాచలం నుంచి రాజమహేంద్రవరానికి భారీగా వరద ప్రవాహం వస్తోంది. సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజీ వద్ద 10 అడుగులకు పైగా నీటి మట్టం స్థిరంగా కొనసాగుతోంది. ఇక్కడ ప్రస్తుతం 5 లక్షలకు పైగా క్యూసెక్కుల ప్రవాహం వరద నీరు సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. ధవళేశ్వరం ఆనకట్ట వద్ద ఉధృతిగా గోదావరి ప్రవహిస్తోంది. ఇది ఇంకా గంట గంటకు ఈ వరద పెరుగుతూనే ఉంది. భద్రాచలం నుంచి భారీగా వరద శబరి, సీలేరు ద్వారా కూడా అది అనంతమైన వరద జలాలు గోదావరిలోకి వస్తున్నాయి. ధవళేశ్వరం ఆనకట్ట వద్ద గంట గంటకు పెరుగుతున్న వరద ప్రవాహ ఉధృతిని మనం చూడవచ్చు. ఇది రేపటి వరకు మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయి వరకు కూడా ఈ వరద ప్రవాహం వచ్చే అవకాశం ఉంది. జలవనరుల శాఖ అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తమై గోదావరి తీరం అంతా కూడా సమీక్ష చేస్తున్నారు. దిగువకు కోనసీమలో కూడా ఈ వరద ప్రవాహం పెరిగే కొద్దీ లంక గ్రామాలను వరద నీరు చుట్టుముట్టే అవకాశం ఉంది. కుండలేశ్వరం వద్ద కలెక్టర్, కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ అక్కడ పరిశీలించారు. బలహీనమన్న గోదావరి గట్టు ప్రాంతాలను అక్కడ రక్షణ చర్యలు చేపట్టేందుకు కూడా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. తూర్పుగోదావరి జిల్లా ఎగువ ప్రాంతం సీతానగరం మండలంలోనూ వరద ఉధృతి కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం ఈ వరద ప్రవాహం ఇంకా పెరిగే అవకాశాలు ఉండటంతో కోనసీమలో యంత్రాంగం అంతా అప్రమత్తమైంది. లంకల్ని వరద నీరు చుట్టుముడుతుంది. ఎదురుబీయడం కాజ్వేతో పాటు పి గన్నవరంలో మండలంలోని కాజ్వేలు కూడా వరద పెరిగే కొద్దీ నీటి బారిన పడుతున్నాయి. ఎక్కడికక్కడ పడవల్ని ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూడవచ్చు, ధవళేశ్వరం ఆనకట్ట వద్దకు ఒక ఇసుక పడవ కొట్టుకొచ్చింది. ఇది రాత్రి ఎవరు కూడా అలా ఈ పడవలో లేరు. ఖాళీగా ఒడ్డున ఉన్న పడవ ఒక్కసారి అమాంతం వరద నీటిలో కొట్టుకురావడంతో దాన్ని బయటకు తీసేందుకు ఇక్కడ దానికి సంబంధించిన పడవ నిర్వాహకులంతా వచ్చారు. అయితే అతి కష్టంగా ఉంది, దాన్ని బయటకు తీయటానికి ఇబ్బంది పడుతున్నారు. ధవళేశ్వరం గేటుకు, కాటన్ బ్యారేజ్ గేటుకు అది తాకి ఆగిపోవడంతో దాన్ని ఒడ్డు చేర్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకా ఈ వర్షాలు, భారీ వర్షాల ప్రభావంతో తూర్పుగోదావరి, కోనసీమ జిల్లాల్లో పూర్తి స్థాయిలో ముంపులోనే ఉన్నాయి. ఎర్ర కాలువ, కొవ్వాడ కాలువ ప్రభావంతో లోతట్టు ప్రాంతాలు కొవ్వూరు, అలాగే గోపాలపురం, నిడదవోలు నియోజకవర్గాల్లో కొన్ని కుటుంబాలు ముంపు బారిన పడ్డాయి. వరి పొలాలు కూడా ముంపులోనే ఉన్నాయి. నిడదవోలు నియోజకవర్గంలో మొత్తం 6 గ్రామాల్లో వరద నీరు చుట్టుముట్టేసింది. 300 కుటుంబాలకు పైగా మొత్తం వరద ముంపు నీటిలోనే నానుతున్నాయి. ఇళ్లలోకి నీరు చేరటంతో బాధిత కుటుంబాలంతా కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటున్నాయి. తంగళ్ళపల్లి వద్ద కూడా వరద నీరు 125 కుటుంబాలకు పైగా ఇళ్లలోకి నీరు చేరింది. ప్రస్తుతం మాత్రం మాజీ ఎమ్మెల్యే శేషారావు నిడదవోలు నియోజకవర్గంలో పర్యటన చేస్తున్నారు. అట్లాగే తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కూడా తాళ్లపూడి మండలంలోతో పాటు దేవరపల్లి మండలాలు, గోపాలపురం మండలాల్లో పర్యటిస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇబ్బందికరమైన పరిస్థితి, ఇళ్లల్లోకి నీరు వచ్చిన బాధిత కుటుంబాలని పునరావాస కేంద్రాలు చేర్చేందుకు కూడా యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమై చర్యలు చేపట్టింది. ఈ వరద ఇంకాస్త పెరగడంతో కోనసీమపై మరికాస్త ప్రభావం చూపే అవకాశం ఉందని అధికారులు అంచనాకు వచ్చారు. లంకవాసులు ప్రధానంగా కోనసీమలో అప్రమత్తంగా ఉండాలి. గోదావరి వరదల్లో ఏమాత్రం రాకపోకలు సాగించవద్దు, అత్యవసరమైతే తప్ప బయటికి గోదావరిలోకి వెళ్ళవద్దని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV news.